Telangana రాష్ట్ర సమితి కార్యకర్తల కష్టంతో ఇటువంటి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు పార్టీ మారడాన్ని telangana భారత రాష్ట్ర సమితి పక్షాన తీవ్ర స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. ఎవ్వడు కానీ గెలిచినటువంటి ఎమ్మెల్యే ఎవ్వడు పార్టీ మారినా వారిని ఇల్లు ముట్టడిస్తాం, వారిని telangana సమాజంలో తిరగనీయం. మేము గతంలో ఉద్యమాలు చేసినటువంటి అనుభవంతో చెప్తా ఉన్నాం, ఎవ్వరిని కూడా పార్టీ కండువా మార్చిన ఎవ్వరిని కూడా telangana లో తిరగనీయమని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్, మారిన ఎమ్మెల్యేలు మారిన ఎమ్మెల్యేలు తమ తప్పును తెలుసుకొని వెంటనే తన సొంత గుడికి వచ్చే విధంగా చర్యలు చేపట్టాలి. ఇలాంటి ఇలాంటి చర్యలు ప్రోత్సహించినటువంటి revanth reddy గారిని మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఎంతసేపు మీ ముఖ్యమంత్రి కుర్చీ కోసం ప్రాయ తప్ప telangana ప్రజల పక్షాన, telangana ప్రజల కోసం మీరు ఎటువంటి మంచి ఆలోచన చేయలేం లేదు. ఇచ్చినటువంటి పథకాల హామీలన్నీ గంగలో కలిసినాయి. పథకాల హామీలు ప్రజలకు మంచి చేయకుండా ప్రజాశ్రేయస్సు గురించి ఆలోచించడం మర్చిపోయి ఎంతసేపు ఎమ్మెల్యేల కొనుగోలు తప్ప ఇంకా వేరేటువంటి ఆలోచన లేకుండా భయభ్రాంతులతో ప్రభుత్వాన్ని నడిపిస్తున్న తీరు మీలో ఉన్నటువంటి అపజయ అపనమ్మకాన్ని telangana ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. ఈ రోజు congress పార్టీకి ఓటేసినటువంటి పాపానికి telangana రాష్ట్రం మళ్ళీ ఒక పది సంవత్సరాలు వెనుకంజలో పోయింది. ఇరవై సంవత్సరాలు kcr నాయకత్వంలో ఇరవై ముప్పై సంవత్సరాల ముందంజలో ఉండేది, కానీ మళ్ళీ ఒక పది సంవత్సరాలు వెనుకంజలో పోయిందని చెప్పేసి కూడా చేస్తా ఉన్న. ఏదేమైనా రాజకీయ పార్టీ రాజకీయాల రాజకీయాలలో ఈ పార్టీలు మారేటువంటి వ్యక్తులు ప్రజలు ఎవ్వరు కూడా చీత్కరిస్తారు తప్ప ఎవరు కూడా ఇట్లాంటి విషయాలు కానీ ఇట్లాంటి విషయాలు ప్రోత్సహించినటువంటి పార్టీలను ఎవరు కూడా హర్షించరని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.